హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ నెల 10వ తేదీ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు అసలు బంగారమే కొనాలా? బంగారం కొనలేనటువంటి వాళ్ళు ఏ వస్తువులు తెచ్చుకోవాలి? అక్షయ పాత్ర పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో ముందుకు అనేది వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షయ తృతీయ. అక్షయం అంటే తరగనిది, అంతు లేనిది. ఆ రోజు మీరు ఏ పని చేసినా కానీ, ఏ వస్తువు దానం చేసినా కానీ, ఏది కొన్నా కానీ అది 10 సంవత్సరాలు కాదు, వందేళ్ళైనా అక్షయంగా నిలిచి ఉంటుంది శాశ్వతంగా. కాబట్టి ఆ రోజు చేసేది ఏ పూజ లేకపోతే దానం, ఏ వస్తువు కొన్నా ఏదైనా సరే అది శాశ్వతంగా నిలిచిపోతుంది. అంతేకాని హంగు ఆర్భాటాలు పోయి మనకు శక్తి లేకున్నా ఆ రోజు బంగారం కొని ఇలాంటి మాత్రం చేయకూడదు. ఆ రోజు మాత్రం ఒక చిన్న పరిహారం అనేది చేయండి. ఆ రోజు ఒక చిన్న మట్టి కుండ తీసుకొని వచ్చి కొత్తది, దానికి ఇంటూ మార్క్ పెట్టుకొని ఆ తర్వాత పసుపుతో నీట్గా అందంగా రకరకాల డిజైన్స్ చూపిస్తున్నారు కదా, ఇప్పుడు కుండల్ని ఎలా అలంకరించాలి ఇవన్నీ చేస్తున్నారు కదా, అలా చేసుకోండి. లేదంటే నార్మల్గానైనా నిండుగా పసుపు అంతా రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఏది చేసినా మనస్ఫూర్తిగా ఆ యొక్క దేవుణ్ణి మనసులో తలుచుకొని, అమ్మవారిని తలుచుకొని చేయండి. ఆ తర్వాత దానికి అక్షయ పాత్రకు శ్రీ అనే అక్షరం అనేది రాయండి. ఆ తర్వాత వచ్చేసి దాంట్లో ఉప్పు పోస్తారో లేకపోతే డబ్బులే వేస్తారో గవ్వలే వేస్తారో అనేది మీ ఇష్టం. కాకపోతే లక్ష్మీకరమైన వస్తువులు ఏదైనా సరే ఉప్పు, పసుపు, కుంకుమలు, చిట్టిగాజులు, ముత్యాలు, గవ్వలు, గోమచక్రాలు, శంకులు ఇవన్నీ కూడా శుభప్రదమైన వస్తువులు, లక్ష్మీప్రదమైన వస్తువులు. ఇవన్నీ వీటిలో ఏ వస్తువులైనా సరే మనము ఈ యొక్క అక్షయ పాత్రలు అనేది వేయవచ్చు. అంతేకాని వాళ్ళు అవి వేశారు, వేరే వాళ్ళు ఆ వస్తువులు వేశారు, ఇవన్నీ మనం ఆలోచన అనేది చేయకూడదు. ముఖ్యంగా అమ్మవారు సముద్రం నుంచి ఆవిర్భవించిన రోజు, అలాగే సముద్రం నుంచి వచ్చిన ఆ యొక్క తల్లితో పాటు ఉప్పు ఉప్పు, ఆ యొక్క సముద్రపు ఉప్పును అనేది మనం వేయాలి. ఈ లక్ష్మీ గవ్వలు ఇవన్నీ తోబుట్టువులు అని చెప్తుంటారు కాబట్టి అవి కూడా వేసుకుంటే చాలా మంచిది. ఒక పసుపు రంగు క్లాత్ తీసుకోండి. తీసుకొని అందులో ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి పాతవే లక్ష్మీ గవ్వలు కానీ, విష్ణు చక్రం కానీ, గోమతి చక్రాలు కానీ, ఆ తర్వాత చిట్టిగాజులు కానీ, గురువింద గింజలు కానీ ఏవైనా సరే మన ఇంట్లో ఉండే వస్తువుల్ని శుభ్రంగా పాలతో కడిగి అందులో వేసి ఆ తర్వాత మూటలాగా కట్టి ఆ యొక్క అక్షయ పాత్రలు అనేది వేసుకోండి. లేదు మేము కొత్తవి తెచ్చుకుంటాము, మేము కొనగల శక్తి ఉంది అని అనుకునే వాళ్ళు కొత్తవైన అన్నీ తెచ్చుకొని మూటలాగా కట్టి ఆ యొక్క అక్షయ తృతీయ రోజు మీరు దేవుడి మందిరంలో పూజా గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీరు చేసేటటువంటి పూజ అది అక్షయంగా ఉంటుంది. 10 రెట్లు మనకు రెట్టింపయి సంపాదన అనేది వృద్ధి అవుతుంది. అలాగే డబ్బుకు లోటు ఉండదు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. లేదు మేము బంగారం కొంటామంటే మీ ఇష్టం, శక్తి ఉంటే మాత్రం బంగారం కొనండి. ముఖ్యంగా ఆ రోజు చేయవలసింది ఏంటంటే దానం చేయాలి. 10 మందికి దానం చేయండి. ఎలాగో ఎండాకాలం మజ్జిగ దానం చేయండి. ఒక కుండ తీసుకొని వచ్చి నిండుగా నీళ్లు నింపి ఆ కుండను ఎవరికైనా దానం చేయండి. అలాగే మంచినీటితో అది మీకు ఎంత వస్తుందంటే పుణ్యం కానీ ఆ యొక్క మీరు చేసే దానం అనేది మీరు ఉన్నన్ని రోజులు మీకు అది అక్షయంగా ఉంటుంది. చాలా చాలా మంచి దానం. మంచినీటి కుండను మాత్రం ఆ రోజు దానం చేసినట్టయితే చాలా చాలా మంచిది. అలాగే చెప్పులు దానం చేయండి, గొడుగు దానం చేయండి. ఇవన్నీ కాకపోతే స్వయంపాక దానమైనా చేయండి. ఇవన్నీ చేయండి. అంతేకాని బంగారం కొనలేరని మాత్రము ఆ యొక్క మైండ్లో అనేది మీరు పెట్టుకోవద్దు. చేతనైతే కొనుక్కోండి, లేదంటే మాత్రము అలాంటి సాహసాలు అనేది చేయవద్దు. ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు కొన్నారు, ఎదురింటి వాళ్ళు కొన్నారు, పక్కన వాళ్ళు కొన్నారని అసలు మనము ఆ ఆలోచన అనేది తెచ్చుకోకూడదు. మన శక్తి కొలది మనము ఇలా చేసుకోవాలి. అంతేకాని హంగు ఆర్భాటాలకు అస్సలు వెళ్ళకూడదు. అలాగే మనస్ఫూర్తిగా మనసు ప్రశాంతంగా పెట్టుకొని lakshmi pooja అనేది చేసుకోండి. ఉప్పు కొనుక్కోండి, ఇంటికి ఆ రోజు ఉప్పు తెచ్చుకోండి, చాలా మంచిది. పసుపు తెచ్చుకోండి, కుంకుమ తెచ్చుకోండి. ఇవన్నీ ఆ రోజు మనం కొనుగోలు చేయవచ్చు, ఎందుకంటే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. అంతేకాని ఏదో బంగారం కొంటేనే అక్షయ తృతీయ అని అనుకోకూడదు. ఇదండి ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్ వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. అలాగే ఈ యొక్క అక్షయ తృతీయ రోజు ఇలా చేతనైతే మట్టి కుండ తెచ్చుకొని శుభ్రంగా పసుపు రాసి ఉప్పు వేసి అందులో ఉన్నటువంటి లక్ష్మీప్రదమైన వస్తువులు కానీ ఏవైనా అన్నీ వేసి దేవుడి మందిరంలో పెట్టి పూజ కూడా చేసుకోవచ్చు. ఇది మంచి పద్ధతి. అలాగే చాలా రకాలుగా చెప్తూ వస్తున్నారు యూట్యూబ్లో. అక్షయ పాత్ర రోజు అలా చేయండి, ఇలా చేయండి, బంగారం కొంటారు, ఇల్లు కొంటారు, ఇవన్నీ నమ్మచ్చు. కాకపోతే మన శక్తి కొలది మన స్తోమత బట్టి మనము పోతుండాలి. అలాగే అక్షయ తృతీయ రోజు మాత్రం కనీసం 10 రూపాయలైనా దానం చేయడానికి ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే దానం అనేది చాలా మంచిది, లేకపోతే వదిలేయండి. అలాగే అక్షయ తృతీయ రోజు వీలైతే లక్ష్మీదేవి టెంపుల్కి వెళ్ళండి. అలాగే మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి దానం చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీరు చేయాలనుకున్నవి ఏవైనా సరే దానం రూపంలో ఎవరికైనా ఇవ్వండి. ఇదండి మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ యొక్క అక్షయ పాత్ర రోజు పెట్టిన కుండ మాత్రము మరుసటి అంటే 1 వీక్ వరకు అలాగే ఉంచుకోండి. అంతేకాని మరుసటి రోజే తీయాలా అని డౌట్ అనేది పెట్టుకోకుండా 1 వీక్ దేవుడి దగ్గర పెట్టుకొని అందులో ఉన్నటువంటి కాయిన్స్ కానీ లేదంటే లక్ష్మీ గవ్వలు కానీ ఇవన్నీ కూడా మూటలా కట్టుకొని మీ యొక్క గల్లా బాక్స్లో కానీ బీరోలో కానీ పెట్టుకోవచ్చు.